ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక 1.5 ఎకరాస్లో డెవలప్ చేసిన ఈ సెమీ gatedcommunity ప్రాజెక్ట్లో HMDA and RERA approvals తోటి మనకు ఒక 2 BHK flat అయితే టవర్ 2లో ఈరోజు సేల్కి రావటం అయితే జరిగింది. మీకు ఇక్కడ సెట్ బ్యాక్స్ కూడా క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నానండి. యాజ్ పర్ HMDA norms ప్రకారంగా ఎక్కడ కూడా డీవియేషన్ చేయకుండా మనకి ఇక్కడ సెట్ బ్యాక్స్ అయితే వెళ్ళటం అయితే జరిగిందండి. టవర్కి టవర్కి మధ్యలో కూడా ఈ ప్రాజెక్ట్లో టోటల్గా 2 టవర్స్ ఉంటాయి. టవర్ 1లో వచ్చేసి మనకి 60 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. టవర్ 2లో వచ్చేసి మనకి 55 ఫ్లాట్స్ ఉంటాయి. ఈ ప్రాజెక్ట్కి రెండు వైపులా రోడ్డు కూడా ఉంటుంది. అండ్ ఈ ప్రాజెక్ట్ ఉన్న ఎగ్జాక్ట్ location వచ్చేసి చందానగర్ BHELకి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న అమీన్పూర్ సాయి విలాస్ రోడ్లో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. గచ్చిబౌలి అండ్ హైటెక్ సిటీకి 13 కిలోమీటర్స్ ఉంటుంది. లింగంపల్లి MMTSకి 4.5 కిలోమీటర్స్ ఉంటుంది. మియాపూర్ మెట్రో స్టేషన్కి 8.5 కిలోమీటర్స్ ఉంటుంది. GSMRకి 5 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ ఈ ప్రాజెక్ట్కి నియర్ బై 1 కిలోమీటర్ రేడియస్లోనే international schools, super markets, grocery stores and hospitals కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఎమ్యూనిటీస్ కనుక చూసుకున్నట్టయితే intercom, solar geyser, open theatre with attached kids play area, senior citizen sitting area, CCTV cameras, children play area, toilet and generator backup ఉంటుంది. అండ్ జిమ్ రూమ్ కూడా ఉంటుందండి. And walking track, toilet areas, shuttle court, volleyball court ఉంటుంది. Borewell, rain water harvesting and మనకి హాల్ అండ్ డైనింగ్లో ఇక్కడ ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్ ప్రొవిజన్ ఉంటుంది అండ్ 3 వేస్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది. జనరేటర్ బ్యాకప్ వచ్చేసి మనకి ఇక్కడ కామన్ ఏరియా అండ్ ఫ్లాట్స్ కూడా ఇస్తున్నారండి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకి 1160 SFT, UDS వచ్చేసి 42 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అండ్ ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. ప్రైస్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే 5300 for SFT plus 4 lakh amenities అయితే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబరే ప్రొవైడ్ చేశానండి. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన Google pin location, floor plan details everything through వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారు. ఇన్ కేస్ బిల్డర్స్ మీకు కాల్ లిఫ్ట్ చేయకపోయినా త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళ పింగ్ చేసినా కూడా as soon as possible respond అవుతారండి. అండ్ ఈ ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకేషన్లో అన్నీ కూడా gatedcommunity villas, independent houses ఉంటాయండి. సో వెంటిలేషన్ విధంగా చూసుకున్నట్టయితే ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. ఫ్యూచర్లో ఎక్కడ కూడా వెంటిలేషన్ అయితే బ్లాక్ అవ్వదండి. అండ్ మీలో ఎవరైనా 3 BHK flat కనుక చూస్తున్నట్టయితే సేమ్ కమిటీలో మనకి 3 BHK కూడా ఒక ఫ్లాట్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ ఉంది. దానికి సంబంధించిన వివరాలు కావాలన్నా కూడా ఆన్ డిస్ప్లే ఉన్న నెంబర్ కాల్ చేయండి. Thanks for watching.